హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను చూపించేటటువంటి రెసిపీ కాకరకాయ టమాటా కర్రీ అండి. చేదు లేకుండా ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక చిన్న ట్రిక్ వల్ల కాకరకాయ అనేది చేదు లేకుండా చేస్తానండి. అదేంటి అనేది వీడియోలో ఉంటుంది, మొత్తం చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది అనమాట. సో ముందుగా నేనైతే కాకరకాయలు తీసుకున్నాను. తీసుకొని పీల్ అయితే చేసుకోవాలండి. మనం డీప్ ఫ్రైకి అయితే పీల్ అయితే చేయనవసరం లేదండి. సో కర్రీకి అయితే మనం ఇలా పీల్ చేసుకుంటే బాగుంటుంది. క్యాజువల్గా ఎవరైనా కాకరకాయలనైతే సాల్ట్లో కాసేపు అలా నానబెట్టి రసం తీస్తాం కదా, సో అలా తీయనవసరం లేదండి. నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేయండి, చేదు అనేది లేకుండా టేస్ట్ ఉంటుంది అనమాట. సో వీడియోలో చూపించినట్టుగా నెక్స్ట్ నేనైతే పోపు అయితే చేశానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా తీసుకోవాలి. తీసుకొని పోపు అయితే చేసుకుని అలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదా సర్కిల్ షేపుల్లోనైనా కట్ చేసి వేసుకోవచ్చు అండి. అది ఎలానైనా చేసుకోవచ్చు. సో నేనైతే పొడవుగా కట్ చేశాను. కట్ చేసుకొని కాస్త అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట, అంటే ఉడికిపోతాయి. సో అలా విధంగా చేసుకోవాలి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అలా కాస్త ఉడికిన తర్వాత టమాటా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకుంటే అడుగంటిపోతూ ఉంటాయి కదా. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ ఈజీగా టేస్టీగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా ఉంచిన తర్వాత కాస్త అలా కుక్ అయిపోయిన తర్వాత, ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలా పసుపు వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఆయిల్లోనే కుక్ అవ్వనివ్వాలి. చాలా బాగుంటుందండి కర్రీ. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు, చేదు అనేదే ఉండదన్నమాట. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అల్లం పేస్ట్ అయితే తీసుకోవాలి. అల్లం పేస్ట్ తీసుకొని కాసేపు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అలా ఉంచేయాలి. అలా ఉంచేస్తే అల్లం పేస్ట్ అనేది ముక్కలకు పట్టేస్తుంది ఫ్లేవర్. సో ఆ విధంగా ఉంచుకుని ఫ్యూ మినిట్స్ అలానే చాలా బాగుంటుందండి కాకరకాయ. మ్యాక్సిమం అందరు షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు అనమాట. ఇది వీక్లీ ట్వైస్ కానీ వన్స్ కానీ తీసుకుంటే షుగర్ పేషెంట్స్ అయితే చాలా బాగుంటుంది. కాకరకాయ కదా, ఏం కాదు, బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ వరకు అయితే కారం వేసానండి. కారం వేసుకొని మళ్ళీ అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని 2 మినిట్స్ అలాగే వదిలేయాలి. వదిలేసి కాసేపు అలా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ అనేది. నెక్స్ట్ ధనియా పౌడర్ ఇంగువ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ వదిలేయాలి. చాలా వదిలేస్తే కుక్ మ్యాక్సిమం కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, 80% మన కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ కాసేపు అయితే అలా వదిలేయాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరైనా వీడియో అనేది షేర్ చేయండి. ఇందులో ఒక చిన్న ట్రిక్ అని చెప్పాను కదా, ఒక రెబ్బంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి మనం ముందే. నానబెట్టుకొని ఆ రసాన్ని అయితే ఇందులో పోసేయాలి. ఆ చేదుకున్నటువంటి ఆ చేదుని ఈ చింతపండు రసం బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చేదు అనేది ఉండదు కర్రీ. ఈ విధంగా అయితే చేసి చూడండి, మ్యాక్సిమం మీకైతే చేదు అనేది ఉండదండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది. సో అలా చింతపండు రసం కూడా కలిపిన తర్వాత ఫ్యూ మినిట్స్ అలానే ఉంచేసి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు అలా సిమ్లో పెట్టాలండి ఇప్పుడు, ఎందుకంటే మనకు కర్రీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, ఆయిల్ అంతా అలా పైకి వచ్చేసింది అంటే మనకు మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయినట్టే. సో సిమ్లో పెట్టుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు అలా ఉంచేసి కాసేపు అలా ఉంచేసి దించేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి టమాటా కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మ్యాక్సిమం ఇది టిఫిన్స్లో కూడా పెట్టుకోవచ్చు అండి. చపాతీ కానీ బోండా కానీ వీటిలోకి అయితే తినొచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో రైస్లో కూడా ఈజీగా తినేయచ్చు. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్, చేదు అనేది ఉండదు. ఒకసారి అయితే ఉంటుందా లేదా అనేది మీరైతే ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేదు అయితే ఉండదండి.
సో ఈ విధంగా అయితే 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కాకరకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి, అప్లోడ్ చేస్తూ ఉంటాను మరిన్ని వీడియోస్. ఇది అండి ఈరోజు recipe. Thank you all of you.